Hi friends, welcome to YouTube channel Sathwik vlogs.
మొన్న మా తాత పైసలు వేపించుకుంటుంది.
ఇక్కడ అదే ట్రిప్పర్ వస్తుంది కదా, ఎందుకంటే ఇక్కడ పోచమ్మ ఇంటి వెనకాలనే పోచమ్మ గుడి దగ్గర మట్టి ఓపిస్తున్నారు. ఇంతకు ముందు ఏమో గోడ కట్టి, అంటే గోడ లేకుండా జనాలను తిరగడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఇప్పుడు మళ్ళీ అంద ఐకమత్యంగా అందరు కలుసుకొని, కాలనీ వాసులు అందరు కలుసుకొని ఇంటింటికి చందాలు వేసుకొని అలా ఎమ్మెల్యేతోనికి లాయర్తో అందరితో తిరిగి అమౌంట్ ఇప్పించుకొని గుడికి కావాల్సిన ఎంత అమౌంట్ కావాలి, ఎంత ఖర్చు అని అందరితో మాట్లాడుకొని మీటింగ్ పెట్టుకొని ఇక్కడనేమో అక్కడ గోడ కనిపిస్తుందా, అక్కడనేమో గోడ నిన్న గోడ నిన్న గోడ అయిపోయింది కట్టడం మొత్తము.
పోలీస్ స్టేషన్ అంట.
అంటే జనాలకి చుట్టుముట్టు తిరగడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. పడడం వల్ల లేబుల్ చేస్తే మంచి. ఇప్పుడు మా ఈ నెల జూలై ఇరవై ఏడున బోనాల పండుగ స్టార్ట్ అవుతుంది మా దగ్గర, అందుకోసమే మట్టి ఓపిస్తున్నారు. ఇంతకుముందు ఈ సీసీ రోడ్డు లేకుండే, మొత్తం మట్టి ఓపేయడము చేయడం వల్ల ఆ టైం వచ్చి బోనాల పండుగ వచ్చే వరకు వర్షం పుల్లు పడడం వల్ల మొత్తము బురద బురద అవుతుంది.
మొత్తం ఎర్రమట్టే ఉంది కదా తాత?
అయితే మొత్తం వాళ్ళు ఏమంటే కార్పొరేటర్లు ఉంటారు కదా, వీళ్ళతో వెళ్ళి మాట్లాడి వాళ్ళు ఇంత అమౌంట్ ఇవ్వమంటే వాళ్ళు కాంట్రాక్ట్ చేసుకొని మాకు రోడ్లు వేయించారు మా కాలనీలో.
ఇంటికి ఇట్లా ఎర్రమట్టి తీసుకురా
అక్కడ మా పెద్ద మామ ఉన్నాడు కదా, అక్కడ ఎల్లో కలర్ డ్రెస్, అక్కడ వాళ్ళ ఇంటికి వెళ్ళి నుంచి ఇటు మళ్ళీ కిందికి ఒక రోడ్ వేసిండ్రు.
మా ఇంటికి బండి ఎక్కింది తాత.
ఇక్కడనేమో ఇంకా ఇక్కడ వరకు యా ఫస్ట్ టైం యాప చెట్టు వరకు మా ఇంటి దగ్గర వరకు వేస్తా అని చెప్పింది, కానీ వేయలేదు అసలుకి.
ఆగతో బండి పోయినా ఆగు.
ఏ వాళ్ళు ఫస్ట్ ఏమో రాజకీయం వీళ్ళు వచ్చి అదే ఎమ్మెల్యేలు వచ్చినప్పుడు వీడి వరకు అని చెప్తారు, తర్వాత అసలు వేయలేదు.
అది ముందర జాగ్రత్త.
వీళ్ళు కాంట్రాక్ట్ వాళ్ళు వచ్చాక అంతవరకు లేదు అని చెప్పి ఫిఫ్టీ ఫీట్లు ఫిఫ్టీ ఫీట్ రోడ్లు ఉన్నాయి, థర్టీ ఫీట్ రోడ్లే వేసి పడేసారు.
మట్టి పోస్తుంది.
వాళ్ళేమో మొత్తం వేయమంటారు, వీళ్ళేమో అంటే కొద్దిగా లంచం కొడుతున్నారు, మళ్ళీ ఏం చేస్తారో తెలియదు. కానీ
ఇంటి
రోడ్డు మొత్తం పూర్తి చేయకుండా సగం రోడ్డు వేసి పెట్టిండ్రు.
మట్టి మా గిడపోయినాడు బండి.
అది అక్కడ కనిపిస్తుంది, అది అమ్మవారి గుడి అక్కడ ఉంది. మొత్తం చుట్టుముట్టు గోడ కట్టి మంచిగా చేయాలని అందరూ మా కాలనీ వాసులు అందరూ ఐకమత్యంగా తెలుసుకున్నారు. ఇక్కడ మా అత్తనే వెళ్తుంది, అత్త వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చెప్తూనే ఉన్నా, బండి వస్తుంది గుర్తుంది అని చెప్తే కూడా మా అత్త వెళ్ళిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, అందరం మీరు అందరూ ఉన్నారు మా కాలనీ వాసులు అందరూ వచ్చి, మా మామయ్య మిగతా వాళ్ళందరూ వచ్చిండ్రు.
మట్టి పోస్తుంది. అమ్మవారు అక్కడ కనిపించే అమ్మవారు చెట్టు అడ్డం.
అదో కనిపి అక్కడ కనిపిస్తున్న అమ్మవారు అంటే చెట్టు అడ్డం ఉంది కాబట్టి కనిపిస్తలేదు.
మా తాతనేవాడు తొంగి చూస్తుండు. తాత ఏం చేస్తున్నాడు వాళ్ళు?
మర్చిపోతున్నారమ్మా.
ఎందుకు
ఏమో గుడి పోయాలంట నేను.
గుడి కోయాలని వస్తున్నారా?
ఉమ్.
మట్టి పోస్తుంది ఫ్రెండ్స్. మా చెట్టుకి గులాబీ పూలు కాసినాయి. ఈ వంగ చెట్టు వంగ చెట్టు వంకాయలు కాస్తూనే ఉన్నాడు. ఎప్పుడైతే వంకాయలు
ఇంకా కాస్తున్నాయి కదా, ఇంకేం గుంటూరులో.
వంకాయలు కాస్తున్నాయి కదా.
ఉమ్.
మన కెమెరా చూస్తున్నాడు, మనల్ని దిక్కు చూస్తున్నాడు.
ఎవరు?
కెమెరా తీస్తున్నాను చూస్తున్నాడు.
ఏ నాది ఇక్కడ పోయిందా?
ఏడవాళ్ళు తాత మట్టి ఈడ పోయామంటాడు మా తాత. మట్టి ఆడ ఉన్న అమ్మవారికి ఈడ పోయామంటాడు మా తాత. మెల్లగా తీసుకుని పోదాం చూస్తున్నాడు.
అదే ఆడ నింపుక పనిగా బాగా వస్తుంది. కాంక్రీట్ ఎట్లా నింపుతాడు?
మట్టి పోస్తుంది ఫ్రెండ్స్ ఇప్పుడు. ఏదో మట్టి అక్కడ పోస్తుంది. వావ్. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ ఇక్కడ మట్టి పోస్తున్నదా మా అంటే పోచమ్మ గుడి దగ్గర ఇంత ముందు లేవల్ లేవలేదని చెప్పి మొత్తం చుట్టుముట్టు మొత్తం లేవల్ చేస్తున్నారు. అక్కడ కనిపిస్తుంది అదో గోడ,
మంచిగా చేస్తుండ్రు మట్టి ఏం బాగా పడుతున్నాడు.
గోడ కడుతున్నాడు. ఏం తాత?
మట్టి పోస్తున్నాడు.
అయ్యో మా తాత చూడడానికి పోతున్నాడు. ఆడిపోతున్నాడు తాత?
మట్టి తోనికే పోతుండా?
మట్టి చూడడానికి పోతున్నావా?
ఆ, మనం ఎట్లా వస్తుందో చూడాలి.
మట్టి ఎర్ర మట్టి వచ్చింది తాత.
ఎర్ర మట్టి వచ్చింది.
ఫ్రెండ్స్, ఇక్కడ మా తాత మట్టి చూసి వస్తాను పని పోతున్నాడు. ఆగవే ఆగవే పోతున్నాడు, అదో ఆడ వెళ్తున్నాడు. ఎర్రమట్టి వచ్చిందా తాత అంటే, ఎర్రమట్టి వచ్చింది చూడు ఎట్లా ఉంది చూడు ఎర్రమట్టి అంటారు మా తాత.
ఆ, గంట గంట పడితే అరగంట ఖాళీ కాదుగా.
అలా ఇటుకెళ్ళి పోదా, ఇటుకెళ్ళి పోదా, జరుగుతుందా? నాలుగు మళ్ళీ పోవాలి, నాలుగు పోవాలి, నాలుగు పోవాలా? ఏం పని?
తెచ్చి ఈడ వస్తారు, తెచ్చి ఇన్నా గానే వస్తారు. ఒకవేళ ఇట్లా ఒప్పిస్తే ఈ నుంచి డైరెక్ట్ తెచ్చి
బస్తాలు గీస్తాలు పైపులు గీపులు అని తీసి పడే ఈడ ఈడ పంపిద్దాం మొత్తం. అలా పోసిన వాళ్ళకి కోసం మిగిలిన ఏదైనా ఉంటే ఇక్కడ సాఫ్ చేసుకో.
అదే రెండు పోయమన్నా నేను.
ఇంకా రెండు,
ఇప్పుడు రెండు, దీంతో రెండు ఆడ కూడా చూసిండు. ఏ రెండు రెండు మస్తు అవుతుంది అన్న.
ఇది ఒకటా? ఇది రెండు అయినాయి కదా,
ఇటు
ఒకటేగా ఇది.
ఒకటి ఒకటే ఇంకొకటి వస్తుంది. ఇటు సైడ్ లోతుంది కానీ ఏం కాదు, ఏం కాదు.
చెప్పాను కూడా బండికి పోనీ
ఇటు సైడ్ లోతుంది, అటు సైడ్ లోతు లేదు కదా. అటు సైడ్ ఇటు ఏం లేదన్నా, ఇంకా రెండు మస్తు అవుతుంది అన్నాడు.
అదే
సరే రెండు అయితే పోయన్నా, మూడోది కూడా చూద్దాం తర్వాత అన్నాడు.
మూడు తెమ్మను, రెండు అయితే ఒకటి ఇటు పోసుకుంటే నీట్గా ఉంటుంది మనకు ఇట్లా వల్ల.
ఏ ఇక జిహెచ్ఎంసీ ఎలక్షన్ వస్తున్నాయి మళ్ళీ ఎందుకన్నా.
అట్ట కదా తింటావా? జీసీఎం కాదు గడ పోస్తారు అంత, కాకపోతే అటు బండి గడ పోస్తారు మిగిలింది ఉంటే
ఇటు కొంచెం అటు కొంచెం పోపిద్దాం. ఈడ ఈడ షాప్ ఉంటుంది కొంచెం అటు ఇటు.
మూడు ఇంకొకటి ఇంకో రెండు జాము పోతారు. నాకు
ఆయన ఎటైనా పోతాడులే ఆయన తెలుస్తుంది, మనం ఏం చేయలేం.
ఇంకో రెండు తెప్పి మూడు తెప్పిస్తే
బస్తాలు గీతాలు తీసే రాములనా అవన్నీ తీసే మొత్తం
తీస్తుంది అయ్యా నేను.
మొత్తం తీసే ఇక్కడ పక్కకి అనేసి.
అంటే చెట్టు కూడా
అదే పని ఉందా వాటి?
సంతోష్ అన్న గిడ డౌన్లో ఉన్నాడు కదా, ఈ డౌన్లో ఓపి ఇట్లా అని అన్నాడు. సరే పో, వాళ్ళు పని చేసుకుంటారు అది మంచిగా.
కొనము సంచులు అన్నీ కొన్నాయి మన ఇంటికాడ.
నీకెందుకు అవి కావాలి? ఆడ సంచులు పడంగుట్టాలి.
ఏమిటికి నీ నీ పడే ముట్టుకుంటావా?
కమ్మటే వస్తుంది.
తాత కూర్చోరా, పడంగుట్టు.
భయపడదా?
అమ్మవారి కాడ మీన కప్పుదాం, మీన పైన.
పడేమని కుడతా నీవు?
మా ముసలాడు పని చేయాలంటే పని చేస్తాడు, కప్పాలు కొడతాడు
పడేం కుట్టారమ్మా ఎవరు?
ముసలాడ.
నేను అక్కకేస్తున్నాను, పోదామంటే పోరుతూ
ఇక్కడ ఇక్కడ పోయావా నువ్వు?
మొత్తం తీసి చేసే
ఇక పోస్తే ఆ కంకరకి ఏం దెబ్బ తగలకుండా అక్కడ పోతుంది.
అయితే ఆ సంచులు మరి రాళ్ళకి మధ్యలో పెడదాం, మళ్ళీ సంచులలో
ఏమిక్కడ పోతుంది బండలు.
ఏం పని ఎక్కడ కొట్టావు?
ఇది కట్ చెప్పి పోయారు ఇది జాలి.
అదే రేపు అవి ఉన్నాయా?
జాలి ఏం లేదు ఇప్పుడు కట్ చేస్తా మిషన్ మావాడు ఉన్నాడు.
అదే అదే
ఇప్పుడు
అది అవి కట్ చేస్తారు అవన్నీ.
పైన
అవి కట్ చేసినప్పుడు కట్ చేస్తారు.
జేసీబీ వచ్చినప్పుడు బండలు మొత్తం లేవటేయాలి.
గద్దలా కట్టాలి, ఇట్లా గద్దలా కట్టాలి.
గద్దలా కడితే పోతుంది.
ఇక్కడ గదిలా కడితే రోడ్డు ఊరికి రోడ్డు
పైన కూడా కట్టాలి గద్దె.
కాడ
ఈయన ఇంత
అక్కడ కట్టదులే.
ఇక్కడ కాదు, కాడ వరకు. ఇప్పుడు ఎంత వరకు ఉందో గంతనే, ఎడల్పు కాదు.
గిన్నుత
గంతనే గద్ద.
అది ఏటు పోతలేవు చూస్తున్నావా?
అదే అదే
పోతే
ఇంతవరకు వస్తుంది అయ్యా, ఇంతవరకు వస్తుంది.
అప్పుడు మట్టి వస్తాం కదా.
అంత అవసరం ఆడ
అంతేందుకే గాడి దాకా
గాడికే చాలు, ఉన్న దానికే చాలు.
ఉన్నదానికి చాలట పట్టు.
ఇప్పుడు ఏందన్నా బీ భీమరావుది ఏమైందన్న? ఇంకా పని మరి వారం రోజులు ఉన్నా అంటావు అవుతలేదు.
వస్తాడు. అది మనకి అదేముంది, అది వెనక కొట్టేసుడేనా అది.
ఇప్పుడు అది ఒకవేళ కొట్టేసి దాన్నే రాళ్ళు
కొట్టేసి ఆ రాళ్ళు అందులో
రాళ్ళు
రాళ్ళు రాళ్ళు
మళ్ళా
ఇట్లానే ఏలేమో చెప్పినా
కొట్టిపియాలి.
ఆ రాళ్ళు అందులో వాటితే
చెప్పినా
ఆహా, ఒకవేళ ఇప్పుడు అది కాని పని అది కొట్టి మళ్ళీ డబల్ షేప్లల్లా రాళ్ళు గట్ల కొట్టిపియాలి. కొట్టిపిస్తే మెట్లు లాగా చేసుకోనికి వస్తుంది. అంత టైం ఉన్న ఇయర్లే ఆయన కూడా.
అంత టైం ఆడ ఉంది.
ఆడ కొట్టేసి ఆ తిరిగి మీద కొట్టేసి చాలబ్బా.
రాళ్ళు కొట్టేదే కొట్టినే కొట్టినట్టు వాళ్ళు వేసేస్తారా బాబు.
కొట్టేసి తిరిగి తీసింది చాలా.
ఆ రాళ్ళు రాళ్ళు కొడితే దాన్ని వేస్తాను.
మరి దీంట్లో వేస్తే అప్పుడే అయ్యిపోతుంది. ఈరోజు సాయంత్రం కొట్టించిన కదా అన్నా మొరం
అయిపోయినా
పోయాం
వచ్చింది.
ఆడవచ్చిన మొరం
దాన్ని కేబుల్ పని వాడు ఎక్కువ
ఆల్రెడీ పోసి ఒక ట్రిప్, ఇంకో ట్రిప్ పోయారు.
పోతే పోతే ఇంత ఉంటుంది, ఆడ ఇంత సగం ఆడ ఇంత ఇంత ఉంటుంది అని చెప్తున్నాడు.
ఎక్కువ వాడు పడేసినాడు పడేసాడు.
కేకే
ఎడ ఓపిదాం, ఎడ ఓపి
సాప్ సాప్గా అవుతుందా?
ఇది రాయిగా రాయి కూడా సత్తి మీన రాయి మా దాపుతారు అంతే.
కాదు రాయలేరు.
రాకు.
అయిపోయిందా? ఇక్కడే పోసేరా బాబు అని చెప్పేసి అని
పెయింటింగ్ ఏది పెయింటింగ్ వేయకుండా అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు మా తాత అయితే.
పోపిస్తాం పోపిస్తారే. ఏ తిరగాలి ఊరుకుంటే
అంటే మళ్ళీ బుర్ర బుర్ర మత్త ఇక్కడ గలీజ్గా మత్త రోడ్డు నీట్గా ఉండాలి.
చూడగా నీట్గా.
చూడు రోడ్ అంతా నీట్గా ఉండాలని చెప్తాడు అన్న. మా తాత ఇంటికాడ పని చేయలేక మా అవ్వ తిడుతుందని చెప్పి.
ఆ నరసింహ ఓపిస్తాడు అంతా ఉల్లాట చేస్తాడు. నరసింహ చేస్తే తాకద్దు ఏం బాధ? ఏమన్నా తను పోయి ఏమన్నా తను పోయి అనుకుంటూ పోతాడు.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో వీడియోలో కలుద్దాం. ఇది ఇక్కడ అందరు ఇంకా ఫోటో దిగుతారు. మా కాలనీ వాసి మేము మట్టి ఒప్పించినామని దిగుతున్నారు. ఎందుకంటే గుర్తుండాలి కదా, మేము మట్టి ఒప్పించి మేము ఫోటో దిగినానని గుర్తుండాలని చెప్పేసి మా వాళ్ళు అందరు ఫోటో దిగుతారు. మా తాతనేమో అలిగిపోయి నేను పోతున్నా అమ్మా.